పాతాళంతో కలిసిపోయి ఉన్నటువంటి భూమిని పైకెత్తి తన దంష్ట్ర మీద నిలబెట్టాడు. కోర మీద నిలబెట్టి పైకెత్తి భూమిని తీసుకొస్తున్నాడు సముద్ర జలాల నుంచి. అదొక అద్భుతమైన స్వరూపం. భవిష్యోత్తర పురాణంలో ఇప్పటికీ ఒక మాట ఉంది. వ్యాసుల వారు ఒక మాట చెప్పారు. అలా దంష్ట్ర మీద భూమిని నిలబెట్టినటువంటి మూర్తిని కాని వెంకటాచలంలో ఉన్న మూర్తి అపురూప మూర్తి. ఏదో భార్యాభర్తలు గుసగుసలాడుకుంటున్నట్టు ఉంటుంది. స్వామివారు ఇలా ఉంటే లక్ష్మీదేవి ఇలా ఉంటుంది వక్షస్థలం మీద అడ్డంగా. ఆమె చెవు ఇలా ఉందేమో, ఆమె చెవి అయ్యవారి నోటి దగ్గరికి వస్తుంది. అయ్యవారు అమ్మవారితో ఏదో మాట్లాడుతున్నట్టు ఆవిడ గుండెల మీద చెవి పెట్టి వింటున్నట్టు ఉంటుంది. అపురూపమైన మూర్తి ఆదివరాహమూర్తి. ఆదివరాహమూర్తి మీద ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంది. ఆ స్తోత్రాన్ని నియమబద్ధంగా చదివినటువంటి వాళ్ళకి లభించనటువంటి కోరిక ఉండదు.